డాక్టర్ billygraham గారు దేవదూతలనే గ్రంథంలో ఒక వాస్తవ సంఘటన రాశారు. ఒక రాత్రి ఎడిసన్ దీవుల్లో అటవికులు జాన్ ప్యాటన్ అనే మిషనరీని ఇంటిని ముట్టడించారు. ప్యాటన్ దంపతులను చంపేయాలని వారు వచ్చారు. ప్యాటన్ ఆయన భార్య రాత్రంతా ప్రార్థన చేశారు, మమ్మను కాపాడు దేవా, దేవునికి మొర్రపెట్టారు. తెల్లవారింది, అక్కడ ఒక్కడు కూడా లేడు. ఒక సంవత్సరం అయిపోయింది. జాన్ ప్యాటన్ గారు అడవి మనుషులకు వాక్యం చెప్పడానికి వెళ్ళారు. ఒక నాయకుడు యేసుక్రీస్తుని నమ్ముకున్నాడు. ప్యాటన్ అతన్ని అడుగుతున్నాడు, పోయిన ఏట మమ్మల్ని చంపేయాలని మీరు ప్రయత్నం చేశారు కదా, ఎందుకు వెళ్ళిపోయారని అడిగితే ఆ నాయకుడు ఆశ్చర్యంతో జవాబిచ్చాడు, ఆ రాత్రి మీ దగ్గర ఎవరున్నారు? చాలా మంది సైనికులు ఉన్నట్లుగా మేము చూశాము, వాళ్ళ దుస్తులు ప్రకాశవంతంగా ఉన్నాయి, వారి చేతిలో ఖడ్గాలు ఉన్నాయి, మేము భయవేసి వెళ్ళిపోయామన్నాడు. అప్పుడు అర్థమైంది, యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును.